దేవుని దృష్టిలో నీ వాగ్దానములు ఎప్పుడు నీ తలంపులకు అందనివి అని గ్రహించు కదా. మనము మన యొక్క స్థితిని బట్టి, మన యొక్క పరిస్థితులను బట్టి మనం నేను ఇక్కడ వరకు ఆశీర్వదింపబడాలి, నేను అది చేయాలి, ఇది చేయాలి, ఇలా చేయాలి అని మన స్థితిని బట్టి అనుకుంటాం. లేకపోతే ఎవరన్నా మన గురించి మన యొక్క స్థితిని బట్టి, మన యొక్క ఆస్తిని బట్టి, మన యొక్క పలుకుబడిని బట్టి, మనకున్న తలాంతుల్ని బట్టి వారు ఈ విధంగా ఉంటారు, ఈ విధంగా ఆశీర్వదింపబడతారు అని మన గురించి ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఆ గొప్ప దేవుడికి మన యొక్క బ్యాక్గ్రౌండ్ అక్కర్లేదు, మన యొక్క తలంపులు అక్కర్లేదు, మన యొక్క స్థితి అక్కర్లేదు, మన యొక్క ఆస్తి అక్కర్లేదు. నీ నా జీవితంలో మన దేవుడికి మన మీద ఉన్న తలంపులు మన ఊహకు అందనివి అని నువ్వు నేను గ్రహించాలి. నీ వాగ్దానాల్ని చూస్తే గొప్పగా ఉన్నాయి, కానీ నీ స్థితి ఎక్కడో ఉంది. నీ వాగ్దానాలు చూస్తే ఆకాశం అంత ఉన్నాయి. మనం చదివిన వాక్యంలో నీ తలంపులు నా తలంపుల వంటివి కాదు, నీ యొక్క ఆలోచనలు మా యొక్క ఆలోచనలు వంటి వంటివి కాదు. భూమికి ఆకాశానికి ఎంత ఎత్తుగా ఉన్నదో నీ తలంపులు నా తలంపులు అంతగా తేడా ఉన్నది అని దేవుడు చెప్తున్నారు. మనం ఎప్పుడు మన స్థితిని బట్టి మనం ఊహించుకుంటాం. మన గురించి కొంతమంది ఆ విధంగా అనుకుంటారు, కానీ నీ నా జీవితంలో అది మనం గుర్తుపెట్టుకోవాలి. మన యొక్క తలంపులు ఎప్పుడు, దేవుడు మన మీద ఉంచిన తలంపులు ఎప్పుడూ కూడా మన ఊహకు అందనంత తలంపులు మన జీవితంలో మనం కలిగి ఉంటామని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఈ యొక్క ఫస్ట్ పాయింట్లో ఏ చూసినట్లయితే పరిస్థితులు కాదు, వాగ్దానాన్ని నమ్ము. నువ్వు ఏ పరిస్థితి గుండా వెళ్తున్నావో వాగ్దానం ఉంది, బహు గొప్పగా ఉంది. కానీ ఆ పరిస్థితుల గుండా వెళ్తున్న నువ్వు కన్నీటితో, బాధతో, దుఃఖంలో, ఆర్థిక ఇబ్బందులో, సమస్యల్లో, అనారోగ్యంలో నువ్వు వెళ్తున్న నువ్వు ఆ యొక్క వాగ్దానాన్ని చూడు, కానీ నీ పరిస్థితుల్ని కాదు. ఒక వ్యక్తి జీవితాన్ని మనం చూద్దామండి. ఆ వ్యక్తి పేరే యోసేపు. తనకి ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి. యోసేపు ముప్పై ఏడో అధ్యాయం ఏడో వచనం నుంచి పదకొండో వచనం వరకు చూస్తే ఆయన యొక్క వాగ్దానము ఎలా ఉంది. అక్కడ ఆయనకి ఆ యొక్క కుటుంబ సభ్యులందరి ఎదుట నాకు ఈ కల వచ్చింది. ఏంటి అంటే మనందరం పనులు ఉన్నాయి, నా పన పైకుంది, మిగతా పనులన్నీ నాకు సాష్టాంగ పడుతున్నాయి. అంతేకాదు సూర్య చంద్రులు పన్నెండు నక్షత్రాలు నాకు సాష్టాంగ పడను అని వారందరికీ చెప్తున్నారు. ఆయనకి కలల ద్వారా దేవుడు నేను నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాను, మీరందరికంటే గొప్పగా నిలబెడతానని వాగ్దానాలు ఉన్నాయి. కానీ తన యొక్క పరిస్థితి ఏంటో మనందరికీ తెలుసు కదా. తను ఒక బానిసగా ఉండాల్సి వచ్చింది తన యొక్క పరిస్థితి. కానీ ఎక్కడున్నా కూడా యోసేపు ఏ పరిస్థితిలో ఉన్నా కూడా తను దేవుడి మీద నమ్మకాన్ని ఉంచాడు, వాగ్దానం మీద నమ్మకాన్ని ఉంచాడు. మనము కూడా మన యొక్క పరిస్థితులు కాదు, దేవుడు ఏ విధంగా అయినా మన జీవితంలో వాగ్దానాన్ని నెరవేర్చగలడు. దేవుడు ఏ విధంగా అయినా మన జీవితంలో ఆయన యొక్క చిత్తాన్ని నెరవేర్చుకోగలడు. కానీ నువ్వు నేను మన యొక్క పరిస్థితుల కన్నా వాగ్దానాన్ని నువ్వు నేను నమ్మాలి. అది మన దేవుడు మన నుంచి కోరుకునేదండి. మనము పరిస్థితులు చూసి కృంగిపోతాం, బాధపడిపోతాం, డిసప్పాయింట్ అయిపోతాం, ఆ యొక్క స్ట్రెస్ తెచ్చుకుంటాం, ఆ యొక్క నిరుత్సాహాన్ని తెచ్చుకుంటాం, ఎంతగానో ఆలోచిస్తాం, మానసికంగా కృంగిపోతాం. అది కాదు, మన ఏ స్థితి అయినా మన వాగ్దానాన్ని నెరవేర్చగలిగిన సమర్థుడైన దేవుడు నీకు నాకు ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైనది లేదు, ఇంకా రాదు కూడా అన్న విషయాన్ని నువ్వు నేను మర్చిపోకూడదు. ఆ ఫస్ట్ పాయింట్లో బి చూసినట్లయితే నువ్వు ఎక్కడ ఉన్నా దేవుడు వాగ్దానాన్ని నెరవేరుస్తారు. యోసేపుకి బహు గొప్పగా వాగ్దానం ఉంది, వారందరి అన్నల కంటే అందరికంటే గొప్పగా ఆశీర్వదిస్తానని. కానీ అతని యొక్క స్థితి ఏంటండి, పదిహేడు సంవత్సరాల వయసులో బానిసగా ఆ యొక్క సహోదరులు అతనికి అమ్మేశారు. తన యొక్క దేశమే మారిపోయింది. అప్పటి వరకు తన తండ్రి దగ్గర ఉన్న యోసేపు ముప్పై ఏడో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఇష్మాయేలీలకు ఇరవై తులముల వెండికి అతనిని అమ్మివేసిరి. వారు యోసేపును ఐగుప్తునకు తీసుకొని పోయిరి. ఆ మిద్యానీయులు ఐగుప్తు దేశానికి తీసుకొని పోయారు. ముప్పై ఏడో అధ్యాయము ముప్పై ఆరో వచనం, మిద్యానీయులు ఐగుప్తునకు అతనికి తీసుకొని పోయి ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజు సంరక్షక సేనాధిపతి అయిన పోతీఫరునకు అతనిని అమ్మివేసిరి. చూసారా, అప్పటి వరకు ఆ లోటు లేకుండా ఎంతో సంతోషంగా ఎంతగానో తండ్రికి ఇష్టమైన కుమారుడిగా యోసేపు ఉన్నాడు. కానీ ఇప్పుడు తన స్థితి మారిపోయింది. యోసేపు ఉన్నావా, తిన్నావా, ఏం చేస్తున్నావు అని అడిగే వాళ్ళు కూడా లేని స్థితిలో ఒక బానిసగా యోసేపు ఒక ప్రాంతం మారిపోయింది. నీ స్థితి కూడా ఇలా ఇలాగ నిజంగా యోసేపులాగా ఒక ప్రాంతం మారలేదేమో. ఒకప్పుడు నువ్వు సమృద్ధి కలిగి ఉన్నావేమో, కానీ ఆ సమృద్ధిలో ఉన్నప్పుడు దేవుడు ఎంతగానో వాగ్దానం ఇచ్చాడు. కానీ ఇప్పుడు నువ్వు లేమి స్థితిలోనికి, తక్కువ స్థితిలోనికి, అనారోగ్యం స్థితిలోనికి, ఆర్థిక ఇబ్బందిలోనికి అలా వెళ్ళిపోయాము. నువ్వు ప్రాంతం మారినా, నీ స్థితి మారినా నీ జీవితంలో వాగ్దానం నెరవేరుతుంది అని నువ్వు నమ్మాలి. యోసేపు ఆయన తండ్రి దగ్గర ఉన్నప్పుడు దేవుడిచ్చిన వాగ్దానం తన స్థితి మారింది. దేవుడు మర్చిపోయాడా? ఆ వాగ్దానం నెరవేరకుండా ఉండిపోయిందా? అలానే ఏదో కలలు కన్నాళ్లే చిన్నప్పుడు అని దేవుడు వదిలేశాడా? నీ స్థితి ఎంత మారిపోయినా కూడా, ఒక గొప్పగా ఉన్న స్థితి నుంచి ఒక లేమి స్థితిలోనికి వచ్చిన నీ వాగ్దానం నెరవేరుతుంది. దేవుని దృష్టిలో అది ఊహకు అందనిది అని నువ్వు గ్రహించాలి. ఆ ఫస్ట్ పాయింట్లో సి చూసినట్లయితే నువ్వు ఎక్కడ ఉన్నా దేవుడు నీకు తోడే ఉంటారు కదా. యోసేపు వారి తల్లిదండ్రుల దగ్గర ఉన్నారు. అక్కడ వారు దేవుడి బిడ్డలుగా, ఇశ్రాయేలు ప్రజలుగా వారు ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తూ వారు ఉండేవాళ్ళు. అక్కడ దేవుడు యోసేపుతో ఉన్నాడు, యోసేపు దేవుడితో ఉన్నాడు. కానీ ఇక్కడ ఐగుప్తు దేశంలో దేవుడే ఎవరో తెలియని ప్రాంతంలోనికి యోసేపు వచ్చేసాడు. కానీ అక్కడున్నా కూడా యోసేపుకి ఎవరు తోడుగా ఉన్నారో తెలుసా? ఆది కాండము ముప్పై తొమ్మిదో అధ్యాయము ఒకటి రెండు వచనాలు. యోసేపు ఐగుప్తునికి తీసుకుని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతుడైన పోతీఫరునొక ఐగుప్తీయుడు అక్కడికి అతని తీసుకొచ్చిన ఇష్మాయేలు యొద్ద అతని కొనెను.
యెహోవా యోసేపునకు తోడే ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడుగా ఐగుప్తుని ఇంట ఉండెను. నీ యొక్క క్వాలిఫికేషన్ ఏంటి, నువ్వేం చేస్తావు, నువ్వెవరు అంటే నేను పలానా ఆ యొక్క మన తండ్రి పేరు, తల్లి పేరు చెప్తాం, ఒక ప్రాంతం పేరు చెప్తాం, మన యొక్క క్వాలిఫికేషన్ చెప్తాం, మన యొక్క డిజిగ్నేషన్ చెప్తాం, ఏంటేంటో చెప్తాం. కానీ ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు యోసేపు గురించిన మాట్లాడిన ప్రతిసారి ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయం నుంచి యాభై ఏడో అధ్యాయం వరకు యోసేపు గురించి ఉంటుందని ప్రతిసారి మాట్లాడిన ప్రతిసారి దేవుడు ఒక మాటను చెప్తారు. యోసేపుకు దేవుడు తోడే ఉండెను గనక యోసేపు యొక్క క్వాలిఫికేషన్ ఏంటో తెలుసా? దేవుడు తోడుగా ఉండడం. అది ఒక పెద్ద ధన్యత. ఆయన ఎక్కడున్నా కూడా, ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఉన్నా కూడా నేను యథార్థంగా ఉండాలి, నేను దేవుడు చూస్తున్నాడు కాబట్టి నేను బహు జాగ్రత్తగా ఉండాలని ఉన్నాడు కాబట్టి యోసేపుకు దేవుడు తోడే ఉన్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఎక్కడున్నావో, యోసేపుకి ప్రాంతం మారిపోయింది. అక్కడ నువ్వు ప్రార్థన చేసుకున్నావా, ఎవరున్నారు ఏంటి అని అడిగేవారు లేరు. ఇష్టానుసారంగా యోసేపు బ్రతికినా కూడా అడిగేవారు ఎవ్వరూ లేరు. కానీ యోసేపుకి దేవుడు తోడే ఉన్నాడు. ఎందుకంటే తను జీవిస్తున్న పరిశుద్ధ జీవితం, తను జీవిస్తున్న ఆ యొక్క యథార్థమైన జీవితం ద్వారా నువ్వు ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా దేవుడు నీకు తోడే ఉన్నారు అని నువ్వు నేను మర్చిపోకూడదు. దేవుడు నీకు తోడే ఉన్నారు, దేవుడు నాకు సహాయం చేస్తారు, నాకు తోడుగా ఉన్నారు అని నువ్వు నేను మర్చిపోకూడదు. అదే దేవుడు మనతో మాట్లాడుతున్నారు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడున్నా దేవుడు మనల్ని విడిచిపెట్టరు, మనకు తోడే ఉంటారు.